హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం చేప ముక్కలతో మనం ఎంతో రుచికరమైన బిర్యానీ చేసేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం చేప ముక్కలు మనకి ఎన్నైతే బిర్యానీకి కావాలో అన్ని ముక్కల్ని నీట్గా కడిగేసి ఇట్లా కొంచెం ఉప్పు రుచికి, అంటే ఈ చేపలకి సరిపడా ఉప్పు, సాల్ట్ అండి వేసింది, కొంచెం పసుపు, కారం వేసేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాక మనమైతే కార్న్ పౌడర్ ఉంటుంది కానీ రెండు స్పూన్లు కార్న్ పౌడర్ కూడా వేసేసుకొని ఇట్లా కొంచెం ధనియాల పొడి, అంటే అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ చికెన్ మసాలా, ఇట్లా అన్నీ వేసేసాక మనమైతే ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తాన్ని ముక్కలకి అంతా పట్టేటట్టు కలుపుకొని ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకున్న ముక్కల్ని ఇట్లా మొత్తం బాగా ముక్కలకంతా అవి మనం వేసిన మసాలాలు ఇట్లా ఉప్పు కారం అంతా మొత్తం ఇట్లా ముక్కలకి అంతా పట్టేటట్టు కలిపేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇది చేపలతో బిర్యానీ అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనమైతే స్టవ్ వెలిగించి మనం బిర్యానీకి సరిపడా ఒక బౌన్ అయితే పెట్టేసుకుందాం. దాంట్లోకి కొంచెం ఆయిల్ పోసేసుకొని ఇట్లా కొంచెం ఆయిల్ వీటెక్కాక మనమైతే కలిపి పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న ఈ చేప ముక్కలను అయితే వేయించేసుకుందాం. ఇవి మరీ ఎక్కువగా మాడకుండా అట్లాని వేగకుండా ఉండకూడదండి. అట్లా ఉంటే మనకైతే అసలు బిర్యానీ టేస్ట్ అయితే రాదు. ఈ విధంగా మొత్తం మనం దీంట్లో పట్టిన వరకు వేసుకొని బాగా ఎర్రగా వేయించేసుకోవాలన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే అంత రుచిగా టేస్ట్గా బాగుంటుంది అనమాట మనం చేసుకునే ఈ చేపల బిర్యానీ. ఇట్లా మనం మూత పెట్టి వేయించడం వల్ల ఏంటంటే త్వరగా వేగిద్ది అనమాట. ఆవిరికి ముక్క గట్టిపడి త్వరగా వేగిపోతాయి అనమాట ముక్కలు అయితే మనకి. ఇట్లా ఒక వైపు నుంచి రెండో వైపుకి ఇట్లా తిప్పుతూ బాగా వేయించేసుకోవాలండి. ముక్క అయితే గట్టిగా వేయించుకుంటేనే బాగుంటుంది. అసలు ఫిష్ బిర్యానీ అంటే ఎన్నిసార్లు చేసినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మనం కొంచెం ఫిష్ అయితే కొంచెం పెద్ద సైజు ఉండేది తీసుకోవాలన్నమాట. దాంట్లో అయితే ఒకటే ముళ్ళు బాగా కండగా ఉంటుంది కాబట్టి బిర్యానీలోకి బాగుంటుంది అనమాట. మనం ఎంత పెద్ద సైజు తీసుకున్నా ముక్కలు అయితే ఈ విధంగానే కట్ చేయించుకోవాలి.
ఇట్లా చూడండి, ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం ఈ వేగడానికి కొంచెం టైం పడుతుంది అన్నమాట. అంటే మనం మీడియం సైజులో స్టవ్ మంట పెట్టుకున్నాక ఇవైతే ఇట్లా లైట్గా వేయించుకుంటూ ఉండాలన్నమాట. పెద్ద మంట పెట్టేస్తే లోపలంతా పచ్చిగా ఉండి పైనంతా కలర్ మారిపోతాయి. అట్లా కాకుండా మనం మంటను మీడియంలో పెట్టుకొని ఈ విధంగా మొత్తం అన్ని ముక్కల్ని ఇదే విధంగా వేయించేసుకోవాలన్నమాట. ఇట్లా వేయించుకున్న ముక్కల్ని అవన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ కలర్ కన్నా కలర్ అయితే మారకూడదు మనకి. మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ బాగా నల్లగా అట్లా వచ్చినా బాగుండదు. ఇట్లా చూడండి, ఇట్లా ఎర్ర కలర్లో వేగిపోతే ముక్క అయితే బాగా గట్టిగా వేగిపోయిందనమాట. ఈ విధంగా వేయించేసుకోవాలి ముక్కలన్నీ మనం. అట్లా వేయించుకున్నాక దీంట్లోకైతే మనం చూసారా, సాజీరా, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు, ఇట్లాగా మనం జాపత్రి, ఇట్లా మొత్తం మనం బిర్యానీలో వేసుకునే సామాగ్రి అంతా ఉంటుంది కదండి. ఆ మిగతా ఆయిల్లో అవన్నీ వేసేసి ఇట్లా కొంచెం వేగనిచ్చేసుకోవాలి. అట్లా వేగిన వాటిల్లో మనమైతే ఇట్లాగా ఎర్రగడ్డ ముక్కలు అయితే ఇట్లా పొడుగు పొడుగ్గా మనం బిర్యానీకి కట్ చేసుకుంటాం కదండి, చికెన్ బిర్యానీకి అట్లాగే సేమ్ ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఇట్లా బారుగా చీలికలుగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసుకొని వేయించేసుకోవాలి. ఇట్లా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగిపోవాలన్నమాట. కొంచెం కూడా మనకైతే ఎర్రగడ్డ అనేది పచ్చిదనమే ఉండకూడదండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అట్లా వచ్చిన ఆ బాగా వేగిపోయినాక తర్వాత మనమైతే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇట్లా మనం ఎర్రగడ్డలు అయితే ఈ కలర్ వేయించుకుంటేనే మనకు బాగా టేస్ట్గా ఉంటుందండి. టమాటాలు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగంగా టమాటా కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ మొత్తం అనేది మనం ఏం చేసుకోవాలి. ఒక్క సెకండ్ మనం అట్లా మూత పెట్టామంటే టమాటా అయితే మగ్గిపోతుంది అనమాట. ఒక సెకండ్ తర్వాత తీసుకొని కలుపుకుంటే ముక్క అయితే బాగా మెత్తబడిపోతుంది. ఇట్లా బాగా కలుపుకుంటూ టమాటాను కూడా గుజ్జులాగా వచ్చే వరకు బాగా వేయించేసుకోవాలి. ఇట్లా టమాటా వేగేటప్పుడే మనం కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని దానికి మనకైతే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలంటే అంటే మనం తీసుకున్న రైస్కి తగ్గట్టు ఈ మసాలాలకు తగ్గట్టు వేసేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దానికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అనమాట. ఈ మసాలాకి మనం ఫిష్కి అయితే ముందుగానే మసాలాలు అన్నీ వేసేసి ఉప్పు కారం అన్నీ వేసి వేయించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం తీసుకున్న బిర్యానీకి అంటే మనం రైస్ తీసుకున్నాం కదా, దాన్ని బట్టి మనం ఇవన్నీ వేసుకొని అది అట్లా మూత పెట్టి మగ్గనిచ్చేసుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సిన ఈ బాస్మతి రైస్ అయితే నీట్గా కడిగేసుకున్నాము. కడిగేసి దాంట్లో కొంచెం నీళ్ళు బాగా కొంచెం ఒక్క రవ్వ ఎక్కువే పెట్టుకోవాలండి.
అంటే ఇది మొత్తం ఉడకనివ్వం కాబట్టి కొంచెం రుచికి సరిపడా కొంచెం సాల్టు, ఇట్లా మనము బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, నిమ్మరసము అన్నీ వేసేసి ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం అనమాట. ఆ మసాలా మగ్గేలోపు ఇది ఒక్క ఉడుకు అట్లా ఉడికితే చాలండి, ఎక్కువేం ఉడకక్కర్లేదు. మనకైతే కొంచెం మసాలా మగ్గేలోపు ఇది ఒక పొంగు వచ్చి అట్లా ఒక ఉడికితే సరిపోతుంది అనమాట. ఈలోపు మన మసాలా అయితే బాగా వేగిపోతుంది. చూసారు కదా, ఇంతేనండి. ఈ మసాలా కానీ బాగా కరెక్ట్గా వేయించుకునేదా ఉంటే మనకి ఫిష్ బిర్యానీ ఎంతో రుచికరంగా రెడీ అయిపోతుంది అనమాట. ఇట్లా మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఇవి మసాలాను అయితే వేయించేసుకుందాం. దీంట్లోకి మనం ఒక్క 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని మొత్తం ఇట్లా కలిసేటట్టు బాగా వేయించుకోవాలన్నమాట. పెరుగు కూడా మొత్తం కలిపేసుకోవాలి ఈ విధంగానే. ఇట్లా మొత్తం బాగా కలుపుతూ ఇట్లా మొత్తం ఇట్లా చూడండి, అసలు టమాటా ముక్కలు కానీ ఏది కూడా మనకి ముక్కలుగానే ఉండదన్నమాట. ఇట్లా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలి మొత్తం. ఇట్లా మొత్తం కలుపుకుంటూ ఒక్క 2 సెకండ్లు బాగా ఇట్లా కలుపుకుంటూ వేయించుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన ఈ ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారుగా మొత్తం అట్లాగా పెరుగు మొత్తం అట్లా కలిసిపోయిందో. ఈ విధంగా బాగా కలిసిపోయాక మనం రైస్ ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూసేద్దాం. వచ్చేసిందండి మనకైతే. ఇట్లా పొంగొచ్చాక ఒక్క సెకండ్ అట్లా ఉడికితే సరిపోతుందండి. పూర్తిగా అయితే ఇక్కడ ఉడకకూడదు మనకి. మనం ఒక్క అన్నం చూడండి, కొంచెం ఒక్క మెతుకు అట్లా పట్టుకొని మనం ఉడికిందా లేదా అంటే సగం ఉడికితే సరిపోతుందండి, ఫుల్గా ఉడకకూడదు. ఈ విధంగా ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఒక పొంగు వచ్చి ఒక్క సెకండ్ అట్లా ఉడికితే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం దీనిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అట్లానే స్టవ్ మీద నుంచి దీంట్లోకి వేసేసుకోవడమే అనమాట. ఈ విధంగా మసాలా అంతా బాగా కలుపుకున్నాక మనం తీసుకున్న ఫిష్ ముక్కలనైతే దీంట్లో మనం ఎన్ని ముక్కలు అయితే తీసుకున్నామో అన్ని ముక్కలు వీటిల్లో పెట్టేసేయాలండి. అంటే మొత్తం కాదు, మనం తీసుకున్నట్లు హాఫ్ ముక్కలు ఇక్కడ దీంట్లో పెట్టేసేయాలి ఫస్ట్. ఇట్లా పెట్టుకున్న వాటి పైన మనం సగం ఉడికిన ఆ రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ రైస్ని ఇట్లాగా మన దగ్గర ఉంటుంది కదండి జల్లెడ లాంటి గంటిని, దాన్ని తీసుకొని అట్లాగా ఆ వాటర్ అంతా వంచేసినట్టుగా వంచేసి ఆ దబర్లో అట్లా వంచేసి ఆ రైస్ని ఈ ఫిష్ ముక్కల మీద వేసేసుకోవడమే.
చూడండి, నేనైతే 2 సార్లు వేసుకున్నానండి. ఇట్లా మొత్తం సగం వేసినాక దీనిపైన అయితే మళ్ళీ మనం వేయించి పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా వేసేసుకోవడమే. ఇట్లా కొంచెం మనం పైన అయితే మిగతా ముక్కలను కూడా వేసేసి మన దగ్గర ఉన్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. ఇట్లా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాక మనమైతే కొంచెం ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, మన దగ్గర ఏ కలర్ ఉన్నా పర్వాలేదు, రెడ్ అయినా, నా దగ్గర అయితే ఎల్లో కలర్ వాడతాను, నేను ఎక్కువ ఎల్లో కలర్ తెచ్చిపెట్టుకుంటానండి. నా దగ్గర అయితే ఎల్లో కలర్ ఉంది, అదైతే కొంచెం ఒక చిటికెడు అట్లా నీళ్ళల్లో కలిపేసి ఒక్క చిటికెడు అట్లా వేసుకున్నామంటే కలర్ఫుల్గా పిల్లలకైతే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా కూడా మనం మొత్తం ఫుడ్ కలర్ వేసేసాక ఒక్క నిమిషం అట్లా మూత పెట్టేసామంటే ఎంతో రుచికరమైన చేపల బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు, మళ్ళీ మళ్ళీ ఇట్లాగే చేసుకోవాలనిపిస్తుంది. మీరైతే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ అందించాలి. చూసారు కదా, ముక్క చెదరకుండా ఎంతో రుచికరమైన ఫిష్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నం కూడా, అన్నం కానీ ముక్కలు కానీ మనకి ఏ విధంగా కూడా చెదిరినట్టుగా అట్లా ఏం లేదు కదండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా మన ఛానల్ని అయితే మీరు మా వీడియోస్ అన్నీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేసండి. ఓకేనా, బాయ్ అండి. Thank you for watching.